హాయ్, ఈరోజు వీడియోలో Rotacaps డివైస్ ఎలా వాడకూడదో నేను చెప్తాను. ఎక్కడెక్కడ తప్పులు చేస్తున్నారో పేషెంట్స్ దాని గురించి మాట్లాడదాం. ముందుగా Rotacaps తీసేటప్పుడు, క్యాప్సూల్ నుంచి తీసేటప్పుడు చాలామంది ఇలాగే వదిలేసి వెళ్ళిపోతుంటారు. దాని తర్వాత ఇది గాలి పట్టడం వల్ల క్యాప్సూల్ అనేది మెత్తబడుతుంది. ఇది మొదటి తప్పు చాలామంది చేస్తారు. రెండో తప్పు ఎక్కడ చేస్తారంటే, ఇది ఓపెన్ చేసిన తర్వాత దీంట్లోకి క్యాప్సూల్ వేసిన తర్వాత ఏం చేస్తారు అంటే, ఇది ప్రెస్ చేసి మళ్ళీ ఇది ప్రెస్ చేసుకొని ఇలాగే పట్టుకొని పీల్చడానికి ట్రై చేస్తారు. సో మందు అయితే లోపలికి పోదు. సో ఇలా ప్రెస్ చేసిన తర్వాత అక్కడి నుంచి చేతులు తీసేసి వేరే సైడ్ నుంచి పెట్టుకొని అప్పుడు పీలిస్తే మందు కదులుతుంది. ఇంకొకటి, మందు కరెక్ట్గా వస్తుందో లేదో లోపల చూడాలి అంటే క్యాప్సూల్ అనేది శబ్దం వస్తుంది. క్యాప్సూల్ శబ్దం వస్తుంది అంటేనే మందు లోపలికి వెళ్తున్నట్టు లెక్క. సో ఇక్కడ ప్రెస్ చేసినప్పుడు మందు అనేది లోపలికి వెళ్ళదు. సో దానికోసం ఏం చేస్తారంటే, తీసుకున్న వెంటనే బాక్స్ క్లోజ్ చేయాలి. దాని తర్వాత ప్రెస్ చేసిన తర్వాత ఇలా పెట్టాలి. Thank you.